వేసుకో. పాఠశాలలు పునఃప్రారంభమైన తర్వాత జక్రాన్పల్లి మండలంలోని అన్ని పాఠశాలల్లో ప్రభుత్వంకి సంబంధించినటువంటి పాఠ్య పుస్తకాలు, నోట్ పుస్తకాలు, యూనిఫామ్స్ అన్నీ కూడా విద్యార్థులకు అందజేయడం జరుగుతుంది. పాఠశాలల ప్రారంభంతో విద్యార్థులకు పాఠ్య పుస్తకాలు, యూనిఫామ్స్ అన్నీ ఇచ్చేసేసి మొదటి రోజు నుంచే తరగతులు నిర్వహించాలనేటటువంటి ప్రభుత్వం యొక్క ఆదేశానుసారము మనము పిల్లలందరికీ కూడా, విద్యార్థులందరికీ యూనిఫామ్స్, తర్వాత టెక్స్ట్ బుక్స్ ఇవన్నీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాల లోపల మంచి నాణ్యమైనటువంటి భోజనము, ఐఎఫ్పి ప్యానల్స్ ద్వారా డిజిటల్ విద్య ఇవన్నీ కూడా అందుబాటులోకి వచ్చినాయి. కాబట్టి ప్రభుత్వ పాఠశాలలు అన్నీ కూడా ఆంగ్ల బోధన జరుగుతుంది. ఇంగ్లీష్ మీడియంలో జరుగుతున్నటువంటి పాఠశాల లోపల ఎక్స్పీ వెరీ ఎక్స్పీరియన్స్డ్, సుమారుగా పదిహేను నుంచి ఇరవై ఇరవై సంవత్సరాల అనుభవం కలిగినటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు. కాబట్టి తల్లిదండ్రులందరూ కూడా ఇటువంటి సౌకర్యాలను గమనించేసేసి విద్యార్థులందరినీ ప్రభుత్వ పాఠశాలకు జాయిన్ చేసినట్లయితే నాణ్యమైన విద్యతో పాటు విద్యార్థులకు ఆరోగ్యవంతకరమైనటువంటి భోజన వసతులు, అదేవిధంగా క్రీడలు కూడా అందుబాటులోకి ఉంటాయి. కాబట్టి అందరూ తల్లిదండ్రులు ప్రభుత్వ పాఠశాలలో మీ విద్యార్థుల్ని జాయిన్ చేసేసి మీ విద్యార్థుల యొక్క భవిష్యత్తు కొరకు మీరు నిలబడాలని ఈ సందర్భంగా సూచిస్తున్నాను. Thank you.